డాక్టర్ కేశవరెడ్డి గారు రచించిన అతడు అడవిని జయించాడు అనే ఈ నవల తెలుగు సాహిత్యంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉన్న నవల. ఇంటి నుంచి తప్పిపోయిన సుక్కపందిని వెతుకుతూ బయలుదేరుతాడో ముసలివాడు. సుక్కపంది అంటే ఈనడానికి సిద్ధంగా ఉన్న పంది అని అర్థం. అడవంతా గాలించి అప్పుడే ఈని తన పిల్లలతో ఉన్న పందిని కనుక్కుంటాడు ముసలాడు. కానీ ఆ స్థితిలో పందిని తరలించడం చాలా ప్రమాదకరం. అది తిరగబడుతూ ఉంటుంది. ముసలాడు, పంది, దానికి పుట్టిన పిల్లల్ని తినేందుకు దాడులు చేసే నక్కలు అక్కడ ఉండే పాత్రలు. తన పందిని దాని పిల్లలను కాపాడుకునేందుకు పోరాటం చేసే ముసలివాడు. ఇదే కథ. కథ జరిగే ప్రదేశమంతా దట్టమైన అడవి. నక్కలే కాదు, తానెవర్ని రక్షిస్తున్నాడో స్వయానా ఆ పంది కూడా ఈ పోరాటంలో ముసలివాడి ప్రత్యర్థే. ఎందుకంటే ఈనిన స్థితిలో ఉన్న పంది తన పిల్లల్ని రక్షించుకునేందుకు తన యజమాని అయిన ముసలివాణ్ణి కూడా చంపడానికి సిద్ధపడుతుంది. దాని భయంతో చెట్టు మీదెక్కి కూర్చుంటాడు ఆ ముసలాడు. ఆ పందిని దాని పిల్లలను ఇంటికి తరలించలేడు. అలాగని వాటిని అడవిలోనే వదిలేయనూ లేడు. మృగాలు తినేస్తాయి. ఇక అప్పుడు మొదలవుతుంది అసలు పోరాటం. మనిషికి మృగానికి, మృగానికి మృగానికి, ఆకలికి కోపానికి, అడవికి మనిషికి మధ్య పోరాటం. నక్కలు పంది పిల్లల వాసన పసిగట్టి వాటి కోసం ప్రయత్నాలు మొదలెడతాయి. ముందుగా దాడికి ప్రయత్నించిన రెండు నక్కలను సుక్కపంది అమాంతం పీక కొరికి చంపేస్తుంది. ఇంకో నక్కను ముసలివాడు తన ఈటలతో చంపేస్తాడు. కానీ అంతలోనే మరో రెండు నక్కలు ఓ రెండు పంది పిల్లలను నోట ఖర్చుకొని పోతాయి. ఆ తర్వాత ఏకంగా నక్కలు గుంపే దాడికి వస్తుంది. ఒక్క పంది అన్ని నక్కలను ఎదుర్కోలేదు. పోనీ తానే చెట్టు మీద నుండి దిగితే నక్కలను తరమగలడు. కానీ తన పంది నిస్సందేహంగా అతన్ని చంపేస్తుంది. అందుకే పిల్లలను కాపాడడం కోసం ప్రాణానికి ప్రాణమైన పందినే ఈటతో చంపేస్తాడు ఆ ముసలాడు. ఆ తర్వాత నక్కల్ని తరిమేసి పంది పిల్లలను బుట్టలో వేసుకుని అడవి నుంచి బయలుదేరుతాడు. కొన్ని గంటల పాటు జరిపే ప్రయాణంలో పాలు లేకపోవడం చేత కొన్ని పంది పిల్లలు చచ్చిపోతాయి. నడిచి నడిచి సొమ్మసిల్లిపోయి తిరిగి లేచేసరికి మిగిలిన పిల్లల్ని రాబందులు తినేస్తాయి. కొన్ని గంటల పాటు పడ్డ శ్రమ, తపన, యుద్ధము వృధా అయిపోయి ఉత్త చేతులతో ముసలివాడు ఇంటికి వచ్చి కింద పడిపోతాడు. అప్పుడు తన మనసులో అనుకుంటాడు, అలసిన నా మనసుకు ఒకంత విశ్రాంతి ఇవ్వాలి. ఆ తర్వాత నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇది నా జీవితంలో చివరి రోజు కాదు గనక అంటూ ఒక ఆశావాద దృక్పథంతో పైకి లేస్తాడు. ఇది ఈ కథలోని సారాంశం.
ఈ నవల చదివిన తర్వాత ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే, జీవితంలో వచ్చే కష్టాలను, సమస్యలను, బాధలను బొందిలో ప్రాణం ఉన్నంత వరకు ఎదుర్కోవాలి, బ్రతుకుతో పోరాడాలి, రేపటి నుండి కొత్త జీవితం ప్రారంభించాలి అనే ఆశావాద దృక్పథంతో ముందుకు సాగిపోవాలి.